చేయాలి, దీని మీద నిర్ణయం తీసుకునే అధికారం లేదు, దీన్ని అపెక్స్ కమిటీకి రెఫర్ చేయండి అని చెప్పి ఆ రోజు చాలా స్పష్టంగా మన ఈ రాష్ట్రానికి చెందిన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కేఆర్ఎంబి మీటింగ్లో చెప్పారు. ఇది అవాస్తవం నంబర్ టూ. ఇకపోతే దీంట్లో ఇన్ఫ్యాక్ట్ మీ రాహుల్ బొజ్జా గారి లెటర్లో కూడా చాలా స్పష్టంగా ఆయన కూడా చెప్పున్నారు. మూడో విషయానికి వస్తే అధ్యక్ష, రాహుల్ బొజ్జా గారి లెటర్ కూడా చదివి వినిపిస్తుంది అధ్యక్ష. ఇది రాహుల్ బొజ్జా గారి letter dated twenty seven one two thousand twenty four, ఇరవై ఏడో తారీఖు రాశారు. రాహుల్ బొజ్జా గారు పారాగ్రాఫ్ డి, పారాగ్రాఫ్ డిలో ఏం రాస్తారు పేజ్ త్రీలో అంటే, further Telangana sought modifications to gazette notifications S O number two eight four two, S O two eight four three dated dated fifteen seven two thousand twenty one. అంటే అప్పటి ప్రభుత్వం పదిహేను ఏడు రెండు వేల ఇరవై ఒకటో తేదీ నాడు ఈ గెజిట్ నోటిఫికేషన్లో మాడిఫికేషన్లు చేయమని ఉత్తరం రాసిందనే విషయాన్ని తిరిగి రాహుల్ బొజ్జా గారు తన లెటర్లో రాశారు. ఇది రెండవ ఆధారం మీ ప్రభుత్వం. ఇక మూడవది, మూడవ అవాస్తవం ఈ మీ బుక్లో నుంచే చదువుతున్నాను. పేజ్ నంబర్, ఇలా పేజ్ నెంబర్ లేదు, page number three, page number త్రీలో పారాగ్రాఫ్ టూ ఇందులో ఏం రాశారు? ఆరు ఐదు రెండు వేల ఇరవై రెండు మే ఆరో తేదీన జరిగిన పదహారవ కేఆర్ఎంబి సమావేశంలో తెలంగాణ చీఫ్ సెక్రటరీ రజత్ గారు, ఈఎన్సి మురళీధర్ గారు నీటి నిర్వహణ నియమావళిని ఖరారు చేసి ఈ ప్రాజెక్టులు అప్పజెప్పడానికి ఉత్తర్వులు జారీ చేస్తామని హామీ ఇచ్చారు అనేటువంటి విషయాన్ని ఈ పారాగ్రాఫ్ టూలో రాశారు. అప్పజెప్తామని తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకున్నది, అప్పటి ప్రభుత్వం ఒప్పుకున్నదని మీరు రాశారు. ఇందులో అప్పజెప్పేందుకు అవసరమైన ఉత్తర్వులను తెలంగాణ ప్రభుత్వం జారీ చేస్తుందని స్పెషల్ సిఎస్ బోర్డుకు హామీ ఇచ్చారని మీరు ఇందులో రాశారు. దీనికి మీ రాహుల్ బొజ్జా గారే మంచి సమాధానం చెప్పిండ్రు, అది కూడా చూడండి. రాహుల్ బొజ్జా గారు మీ సెక్రటరీ, మీరు వచ్చిన తర్వాత పెట్టుకున్న సెక్రటరీ, పేజ్ నెంబర్ త్రీలో చాలా స్పష్టంగా రాశాడు. Paragraph C, similar views as stated in para A and B above were expressed in the sixteenth K R M B meeting by Telangana that handing over of the projects can be considered only after finalization of operation protocol. ఎవరు చెప్పింది ఇది? మీ సెక్రటరీ రాహుల్ బొజ్జా గారు పదహారవ కేఆర్ఎంబి మీటింగ్లో ఆపరేషన్ ప్రోటోకాల్ కాకుండా ఒప్పుకోము అని అప్పటి ప్రభుత్వం చెప్పింది అని చెప్పి మీ సెక్రటరీ గారు కొత్తగా రాసిన ఉత్తరంలో రాశారు. ఇందులో మీరేం రాసిండ్రు? అప్పజెప్పుతామని పదహారో కేఆర్ఎంబిలో ఒప్పుకున్నారనే ఒక అవాస్తవాన్ని రాశారు. ఇదంతా తప్పుల తడక. This is అవాస్తవం నంబర్ త్రీ. తర్వాత ఇందులోనే ఇంకా రాహుల్ బొజ్జా గారు ఏమన్నారు పదహారు దాంతో పాటు, Further, in the seventeenth K R M B meeting, Telangana stated that it does not agree to transfer the components and stresses that the matter may be referred to Apex Council. ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని స్ట్రెస్ చేసింది. మీరు దీన్ని అపెక్స్ కౌన్సిల్కు రెఫర్ చేయాలని చెప్పి పదిహేడవ కేఆర్ఎంబి మీటింగ్లో కూడా అప్పటి ప్రభుత్వం చెప్పిందనే విషయాన్ని మీ రాహుల్ బొజ్జా గారు, మీ సెక్రటరీ గారు కేంద్ర ప్రభుత్వానికి రాసిన ఉత్తరం. ఇది అవాస్తవం నంబర్ త్రీ. ఇకపోతే అవాస్తవం ఫోర్. ఇందులో అవు మరిగా ఇది వాస్తవాలు కాదు, ఇది అవాస్తవాలు అని బుక్ పెట్టాలి. అవాస్తవం నంబర్ ఫోర్. అరే ఉన్నదంటే ఉలికేందుకు బట్టన్నా ఓపిక పట్టే దండం పెట్టా, నువ్వు ఉప ముఖ్యమంత్రి ఓపిక తెచ్చుకో. అవాస్తవం four, page number four, last paragraph. తెలంగాణలో kcr ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి కృష్ణానది జలాలు, కృష్ణా మీద ఉన్న ప్రాజెక్టులలో తొమ్మిదిన్నర ఏళ్ళు ఏ రోజు పట్టించుకోలేదు. ఉమ్మడి ప్రాజెక్టులను అప్పగించేందుకు రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఉన్న నిబంధనలను ఒక్కరోజు కూడా వ్యతిరేకించలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి నీటి వాటాల విషయంలో అని ఒకటి రాశారు. అధ్యక్ష, దీంట్లో రెండు విషయాలు. మేము ఆ నీటి వాటాలను వ్యతిరేకించలేదు అని అన్నారు కదా, దాంట్లో స్పష్టంగా సెకండ్ అపెక్స్ కౌన్సిల్లో స్పష్టంగా kcr గారు దాన్ని వ్యతిరేకిస్తూ చెప్పినటువంటి మినిట్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఇరవై ఏడు ఉత్తరాలు రాశాం ఇప్పటివరకు ఈ నీటి వాటాల పంపకం మీద. కావాలంటే బట్టి గారికి, మన ఉత్తమ్ గారికి బుక్ పంపిస్తా. ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల అరే కూర్చోండి కూర్చోండి, లాస్ట్కి చదవాలి. ఇదేంటి సార్ ఇది అబద్ధాల అబద్ధాలు.
సి స్పీకర్ గారు, this kind of this kind of blatant lying is not good. If కాదు, ఇప్పుడు ఇదేదో మరీ శాసనసభని శాసనసభని గ్రామ పంచాయతీ స్టాండర్డ్ తీసుకోపోదని రిక్వెస్ట్ చేస్తున్నా. ఓకే, మీరు అరే ఆన్ రికార్డ్ పదేండ్ల పాటు మాకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సరిపోతాయి, ఆంధ్రులకి ఐదు వందల పది టీఎంసీ ఇచ్చి ఆన్ రికార్డ్ చెప్పి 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 లాస్ట్ ఇయర్ మీరు ఏదో ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ వాటర్ షేరింగ్ గురించి చెప్పినారు. స్పీకర్ గారు, దయచేసి ఇది don't mislead the house. గౌరవ సభ్యులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, they have accepted five twelve two ninety nine T M C from two thousand fifteen to two thousand twenty two. ఇప్పుడేదో ఆ, ఒక పొలిటికల్ యాంగిల్లో తీసుకొని ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు. మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఎందుకు అడుగుతున్నారు? Why did you ask sixty eight thirty two? What is the basis of fifty fifty? దయచేసి స్పీకర్ గారు, వారు చెప్పే విషయాల్లో అంటే వారు అవాస్తవం అంటున్న విషయం కూడా అది they are not quoting correctly, it is not correct.
చాలా చెప్పేటివి ఉన్నాయి మీ అబద్ధాల్ని సార్. అధ్యక్ష, ఇప్పుడు వారు నిలబడి ఒక అబద్ధం ఆడినరు, అవాస్తవం అని చెప్పిన అది చెప్తా. వారు ఏమన్నారు తెలుసా? లాస్ట్ ఇయర్ అట ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది గత సంవత్సరం అడిగినరు, మొదలు అడగనే లేదు అన్నారు. I read out. ఎన్ని అవాస్తవాలు మీరు మాట్లాడతారు అంటే మీరు ఏమన్నా మా మీద బురద చల్లుదామని డిసైడ్ అయ్యి వచ్చింది, కానీ అట్లా చల్లించుకోవడానికి మేము మీలాగా ప్రిపేర్ అయ్యలేము అని బయటకు పోవడానికి రెడీగా లేము. ప్రతిదీ ఆన్సర్ చేస్తాం అధ్యక్ష. Yes yes.